ఒకవైపు ఎర్రటి ఎండలు మరోవైపు వడగాల్పులు ఈ రెండింటి మధ్య ప్రజలు తల్లడిల్లుతున్న సమయంలో తాటిముంజలు వారిని సేద తీరుస్తున్నాయి ఒక్క పోతలో వారికి ఉపశమనం కలిగిస్తున్నాయి ఎడారిలో వయాసిస్లా ప్రజలను సేద తీరుస్తున్నాయి తాత్కాలిక ఉపశమనం కలిగించే శీతల పానీయాలను పక్కన పెట్టి శరీరం డీహైడ్రేషన్ కాకుండా ఉంచే తాటిముంజలను కొనుగోలు చేసేందుకు ప్రజలు ఎక్కువగా ఇష్టపడుతున్నారు వేసవి సీజన్లో వచ్చే పండ్లతో తాటి ముందులకు ప్రత్యేక స్థానం ఉంది తాటి మానవులు రెండు రకాలుగా తీసుకుంటారు వాటిలో ఉండే నీటిని తాగడం వల్ల ఎంతో ఉపశమనంగా ఉంటుంది ఆ తర్వాత వాటిని తింటుంటే నోటిలోకి చల్లగా మధురంగా వెళుతుంది ఇక్కడ గమనించాల్సిన మరో విషయం ఏంటంటే ప్రకృతిలో లభించే అన్ని రకాల పనులను మందులు వేసి పెంచుతుంటారు కానీ తాటి మాత్రం మందులు వేసే అవసరం లేకుండా సహజ సిద్ధంగా కాపుకు వస్తాయి అందుకే వేసే కాలంలో తాటి అంత క్రేజ్ ఉంటుంది ఈ తాటి మనం తినడం వల్ల మనకి బాగా ఆరోగ్యంగా ఉంటుంది ఎండాకాలంలో ఇవి తినడం వల్ల మనకి మామూలు వడదెబ్బ తగలకుండా ఉంటుంది సార్ మనకి నెక్స్ట్ ఏంటంటే ఇవి పిల్లలు బాగా లైక్ చేస్తారు మేము చిన్నప్పుడు కూడా బాగా తినేవాళ్ళం వీటి వల్ల ఇవి ఇక్కడ ఆగి ప్రత్యేకంగా కొనుక్కుని వెళ్తున్నాం వీటి వీటి వల్ల మనకి ఆరోగ్యంగా ఉంటుంది ప్లస్ మనకి ఈ మనం ఎండలో తిరిగినా మనకి వడదెబ్బ తగలకుండా ఉంటుంది అదే మనం శీతా పానీయాలు అవి తిగాం అనుకోండి మనకి ఏమవుతుందంటే కనుక కొద్ది నింబు చేరటము కొద్దిగా మనకి ఈ ఎండకి ఇంకా వేడి ఎక్కువ జ్వరాలు రావడం జరుగుతుంది దీనివల్ల మనకి చాలా ఆరోగ్యం కుదురుతుంది సార్ ప్రతి సీజన్లో మేము వచ్చి తీసుకుంటాం సార్ తప్పకుండా పిల్లలందరూ లైక్ చేస్తారు పెద్దవాళ్ళు లైక్ చేస్తారు అందరికీ బాగుంటుంది సార్ ఇది ఎండలు ముదిరిన కారణంగా కూల్ డ్రింక్స్ కన్నా కూడా నేచురల్గా ఉండే తాటి ముంజలే బాగుంటాయి ఆరోగ్యానికి మంచిది కూడా అందువల్ల ఎక్కువగా ప్రిఫర్ చేసేది తాటి ముంజల్ని ఎక్కువగా ఇది చేస్తుంటాం చాలా ఆరోగ్యానికి కూడా బాగుంటాయి మా అమ్మగారు పర్టికులర్గా తీసుకురమ్మని చెప్తుంటారు ఇప్పుడు అందుకోసమే వచ్చింది కూడా మా అమ్మగారు చెప్పడం వల్లే పిల్లలు మొదలుకొని వృద్ధుల వరకు ఎంతో ఆసక్తిగా తాటి మందులు తింటుంటారు ఇదిలా ఉండగా ప్రజలకు ఎంతో మేలు చేసే తాటి వాటిపై ఆధారపడిన వారికి జీవనోపాధి కలిగిస్తుంది ప్రతి ఏటా మార్చి నుండి జూన్ వరకు తాటి కాపు వస్తుంది ఈ సీజన్లో వాటిని జీవనోపాధి చేసుకొని జీవించే వారి సంఖ్య కూడా పెరుగుతుంది ఒక్కో తాటి చెట్టును వంద రూపాయల చొప్పున కొనుగోలు చేస్తారు వాటికి ఎన్ని గెలలు ఉంటే అన్ని గెలలు కోసుకొని పట్టణ ప్రాంతాల్లో విక్రయిస్తూ ఉంటారు కొనుగోలు ఆటోబాడుగా ఖర్చులు పోగా తమకు కూలి మేర వస్తుందని మాటూరు మండలం కోలలపాడు గ్రామానికి చెందిన అశోక్ తెలిపాడు తనతో పాటు మరికొంతమంది ఒంగోలులోని కోర్టు సెంటర్లో ఉదయం తాటి పెట్టుకొని అమ్ముతామని మధ్యాహ్నానికి సరుకు మొత్తం అమ్ముడు పోతుందని భాస్కర్ తెలిపాడు పాలలపూడి బాపట్ల జిల్లా ఈ ఎండాకాలం మాత్రం ఈ తాటికాయ సీజన్ బాగుంటుంది ఇది పిల్లలైనా పెద్దోళ్ళైనా ఎవరైనా తినవచ్చు ఎండాకాలం ఈ ఫ్రూట్స్ కన్నా ఈ తాటికాయలు ముఖ్యం బాగుంటుంది అన్నమాట ఈ మేము దాదాపు పది సంవత్సరాల నుంచి ఒంగోలు తీసుకొస్తున్నాం కాయలు జనం మాత్రం చిన్న వాళ్ళైనా పెద్దవాళ్ళు అందరు కొంటున్నారు సార్ పీ వాడుతున్నారండి ఒక లెక్కలో చెప్పాలంటే బాగానే తీసుకు అందరూ కొంటున్నారు అనమాట బాగానే మాకు కూలి బాగానే ఉంటాయండి ఒక ఏడు వందలు ఎనిమిది వందలు ఆటోబాటికి బాగా ఏడు వందలు ఎనిమిది వందలు ఉంటాయి కూయలు ఉంటుంది అందుకని ఉండవు మామూలుగా మేము వస్తాము మూడు నాలుగు ఆ టైప్ అయింది మనం కోసే టైం బట్టి పాయింట్స్ అంటే ఎక్కడ ఏడు ఎనిమిది సంవత్సరాల నుంచి ఎక్కడ ఈ సరుకులు ఎక్కడైనా కోర్టు ఎదురు ఎక్కడైనా పెడుతుంది ప్రజలు మాత్రం బాగానే కొంటున్నారు సార్ ఇది ఒక ఒక మాట చెప్పాలంటే దేవుడు ఇచ్చిన వారం సార్ ఈ మందులు వేసే పని లేదు కాబట్టి పది కంపల్సరీ కొంటారు ఈ తాటికాయలు మాత్రం మందులు ఒక్కడు కూడా వేయరు మాలు దేవుడు ఇచ్చిన వారం అనమాట అందరూ ఈ బాగానే కొంటారు అవి వేరే అంటే మందులు ఆడతారు కాబట్టి అది ఒక కష్టంగా ఉంటుంది తాటికాయలు మాత్రం బాగానే తీసుకుంటారు సార్ ఎండకాయలు మాత్రం బాగానే ఉంటుంది సార్ త్రేవత నుంచి ఎండకి బాగా సల్లంగా కూలింగ్ అవుతుంది బాడీ పది తొక్కలు తినొచ్చు బాగాలేనివాళ్ళు అయినా ఎవరైనా తినొచ్చు సార్ ఎప్పుడైనా తిన్న స్మృతులు గుర్తుకొస్తున్నాయి ఇప్పుడు మళ్ళీ ఆగి టేస్ట్ చేద్దామని బాగున్నాయి ఎలా ఉన్నాయండి బాగున్నాయి అంటే ఇప్పుడు పానీయాలు కూల్ డ్రింక్స్ ఐస్ క్రీమ్స్ ఈ సీజన్లో తినొచ్చు అంటారా అదే నాకు డౌట్ ఈ ముంజలు నీళ్లు నీళ్లు తాగేవాళ్ళం ముంజల్లో నీళ్లు తర్వాత ముంజలు కూడా చెక్కు తీసి వాడేవాళ్ళం ఇప్పుడు నాకు ఎందుకో తినాలనిపించింది మీరు చూస్తే బాల్యం గుర్తొచ్చింది మళ్ళీ బాల్యం గుర్తొచ్చింది అంటే దీనివల్ల మీకు ఏమి ప్రయోజనాలు ఎలా ఉందంటారు ఎలా ఉంటుంది అంటారు ఎండల్లో ఉంటే ఒకరోజు తీగ ముందు ఉన్నాయి తీన్నాయి దీంట్లో అండి పోషక విలువలు ఎక్కువ ఉంటాయంటారు పోషక విలువలు ఉంటాయని నేను అప్పట్లో చిన్ననాటి మామూలుగా ఒంగోలులో వచ్చాయి యూనివర్సిటీ దగ్గరికి అట్లా వచ్చాయి నేను నైన్టీన్ ఇయర్స్ ఒంగోలో ఉన్నా తర్వాత హైదరాబాద్ ట్రాన్స్ఫర్ అయిపోయాను ఇప్పుడు నేను మా ఒంగోలు రావడం దగ్గర పడింది అది చూసి తినాలనిపించింది